హాయ్ అండి, ఇవాళ అరటికాయతో అదిరిపోయే స్నాక్ ఒకటి చూపించబోతున్నాను. ఇది నాన్ వెజ్లో ఏ మాత్రం తీసిపోదండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. వెజ్తో నాన్ వెజ్ టేస్ట్ తేవచ్చా అనిపిస్తుంది అనమాట ఇది తిన్నాక మీకు. ఫస్ట్ నేను 2 అరటికాయలు తీసుకొని చక్కగా ఇట్లాగా కట్ చేసేసుకొని పీల్ తీసుకోవాలండి, పైన చెక్కు తీసేసుకొని. మనం బంగాళదుంప చిప్స్ చేస్తున్నప్పుడు మనం చక్కగా తురుముకుంటాం కదా, ఆ విధంగా చిప్స్లా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే కనుక ఇది బాగా చక్కగా కరకరలాడుతూ వస్తాయి. చూసారా ఎంత పలచగా వచ్చిందో. ఇలా కాకుండా మీరు చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇంత పలచగా అయితే రాదు. కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను వీటిని పసుపు నీళ్ళల్లో వేస్తున్నానండి, రంగు మారకుండా ఉంటుంది అరటికాయ. ఇప్పుడు ఈ విధంగా చూడండి, చాకుతో కట్ చేస్తే చూడండి ఎంత కొంచెం అంత పలచగా అయితే రావట్లేదు, కొంచెం మందంగా వస్తుంది. మనకి కరకరలాడిద్ది కానీ అంత పలచగా కరకరలాడినంతగా ఇది కరకరలాడదనమాట. ఒక ప్లేట్ తీసుకొని 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, 2 స్పూన్ల బియ్యం పిండి వేసి ఒక్క అరబద్ద నిమ్మకాయ పిండుకోండి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం చక్కగా ఈ అరటికాయ ముక్కలకి పట్టించేసేయాలండి. నిజంగా చెప్పాలంటే ఫిష్ టేస్ట్ వస్తుందన్నమాట దీనికి, చాలా బాగుంది. ఈ విధంగా అన్ని ముక్కలకి ఇదే విధంగా పట్టించేసేయండి. మీరు కావాలి అనుకుంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మసాలా పట్టించి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఒక్కసారి బొంబాయి రవ్వలో రోల్ చేయాలి. ఈ విధంగా రోల్ చేస్తే కనుక చక్కగా దానికి ఒక కోటింగ్ లాగా వచ్చేస్తుందండి. అన్నీ ఈ విధంగా చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్లో వేసి ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇది చేసి పెడితే మా ఇంట్లో పిల్లలందరూ ఇది వెజ్ కాదు నాన్ వెజ్ నాన్ వెజ్ అన్నారండి. వీడియో చూసే వరకు నమ్మనే లేదనమాట వాళ్ళు. టేస్ట్ అంతా బాగుంది, చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ 2 అరటికాయలతో ఇంత మంచి స్నాక్ చేయొచ్చా అని మీరే అనుకుంటారనమాట. తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నాకు పర్సనల్గా కాల్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, కానీ అదే మెసేజెస్ చక్కగా నాకు కామెంట్ బాక్స్లో చేస్తే నా వీడియో ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవడానికి ఛాన్స్ ఉంటుందండి. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే కనుక ఒక్క కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ విధంగా చక్కగా ప్లేట్లోకి తీసుకొని మయోనీస్తో చక్కగా టొమాటో సాస్తో సర్వ్ చేశాను. నచ్చితే లైక్ చేయండి.